మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం కొరకు వేచిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి ఆయన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని బట్టి ఆయనకే కృతజ్ఞతాస్తుతులు. తొమ్మిదో రెండో కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం ధ్యానిద్దాం. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. దేవునికి మహిమ కలుగును కాక. దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమృద్ధిని బట్టి మనము కూడా దేవుని కృప కొరకు వాడబడాలని, అనేకమైన ఉత్తమమైన కార్యాలు చేయాలని, అనేక మంది పేదవారిని కనికరించే స్వభావం మనం కలిగి ఉండాలని దేవుడు మన ఎడల ఆశపడుతూ ఉన్నాడు. అయితే దేవుడు మనల్ని ఈ స్థితిలో ఉంచాడంటే మనం ఎప్పుడు కూడా దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. మనము పూర్వం మన పరిస్థితిని మనం ఆలోచించుకున్నట్లయితే చాలా పేద స్థితి, మనకి సరైన ఆహారము, సరైన వస్త్రాలు లేనటువంటి పరిస్థితి. కానీ ఈ దినాన్ని అన్నిటి నుండి మనలను విడిపించి మనము ఈ రీతిగా మంచి వస్త్రాలు ధరించుకుని మంచి ఆహారం తిని దేవుడు కృపను వెతుకుతున్నామంటే కేవలము ఆయన మన ఎడల చూపిన ప్రేమే. దేవుడికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలంటే మనకిచ్చినటువంటి ఆశీర్వాదం అనేక మందికి పంచేవారంగా మనం ఉండాలి. నిజంగా Deevena Ground లో దేవుడు గొప్ప దీవెనలు ఇస్తున్నాడు, ఎంతో సమృద్ధినిస్తున్నాడు. దానిని బట్టి మేము చేయగలిగింది ఏంటంటే అనేక మందిని పేదవారికి సహాయం, అనేక సామాజిక కార్యక్రమాలు చేసే గొప్ప ప్రేరణ దైవజనులు కలిగి ఈ దినాలలో ఎంతోమంది పేదవారిని కనికరించే మంచి ఉత్తమమైన లక్ష్యం కలిగి జీవిస్తూ ఉండగా దేవుడు ఇంకనూ దేవునికి ఇచ్చే కొలది, చూడండి, నూతిలో నీళ్లు తోడే కొలది మళ్ళా జలగా ఏ విధంగా ఊరుతూ ఉంటుందో, మనము ఎదరివారికి సహాయం చేసే కొలది, పేదలను కనికరించే కొలది కూడా దేవుడు మనకన్నీ కూడా సమృద్ధిగా ఇస్తాడు. అందుని బట్టి నువ్వు విత్తిన దాన్ని బట్టే నువ్వు మంచి పంట కోస్తావని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఏది ఇత్తితే అదే మనం కోస్తాం. అంటే మనము దేవుని పేరట చేస్తున్న ప్రతి కార్యము కూడా మన పిల్లల పిల్లలకి ఆ ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ విధమైన పరిచర్యలో నీవు కూడా పాలి భాగస్థుడివై దేవుని కృపను వెతికినట్లయితే, అనేక మంది పేదలను కనికరించే మనసును కలిగి ఉన్నట్లయితే నీకెప్పుడు కూడా ఏది లోటు రాదు. ఒకవేళ నువ్వు రుణబంధకాలతో కానీ లేకపోతే కొన్ని ఆర్థిక ఇబ్బందులతో కానీ ఉన్నప్పటికీ కూడా దేవుని కృపను వెతుకుతూ అనేక మందికి సహాయం చేయగలిగిన మంచి మనసు నీకుంటే దేవుడు నీకున్న ప్రతి లోటును తీర్చి ఉన్నతమైన ఐశ్వర్యాన్ని నీకు కలగడే కలగజేయడానికి ఇష్టపడుతున్నాడు. అటు విధమైన కృపను మనమందరం పొందుకుని దేవుని కృప కొరకు మనము జీవించడానికి ఇష్టపడదాం. దేవుడు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.